Mukunda Silks grand opening on 23rd November at Dilsukh Nagar. 49 rupees sarees, 111 rupees fancy pattu sarees మీ సొంతం.
Welcome to iDream media. So ఇది ఆముదం. ఆముదం అమ్మ లాంటిది, అనేక రకాల అనారోగ్య సమస్యలకు చెక్ పెడుతుందని చెప్తూ ఉంటారు. అయితే అరుణాదేవి గారి దగ్గర ఈ ఆముదం చాలా ప్రత్యేకమైంది, స్పెషల్గా వండించిన ఆముదం ఇది. అయితే జనరల్గా ఆముదంని చలికాలంలో తీసుకోవడం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ కలుగుతాయి. ఇది మంత్ అని కూడా చెప్తూ ఉంటారు. అంటే ఈ చలికాలంలో ఖచ్చితంగా తీసుకోవాలని. ఎలా వాడుకోవాలి, దీనిలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ ఏంటి, ఇది తగ్గించే అనారోగ్య సమస్యలు ఏంటి, మనకు తెలియని విషయాలు ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
ఇది మీరు తయారు చేసే ఆముదము స్పెషల్గా పండిస్తారు, దాన్ని వండిస్తారు. ఏ ప్రాబ్లం ఉంటే దానికి తగినట్లుగా దీన్ని తయారు చేసి పంపిస్తూ ఉంటారు. అంటే ఈ ఆముదంకి ఇది సీజన్ అంటున్నారు, ఎందుకు?
చలికాలం ఎప్పుడు కూడా మన డైజెస్టివ్ సిస్టము, ముఖ్యంగా కొలోన్ ఏదైతే పెద్ద ప్రేగు మనకి ఉంది కదా మలద్వారం వరకు, ఇది యాక్టివ్గా ఉండదు. అంటే మనము యాక్టివ్గా ఉండదు. మన లోపల ఒక డ్రైనేజ్ లాగా, అంటే లింఫ్ నోడ్స్ ఏవైతే ఉన్నాయో, లింఫాటిక్ సిస్టమ్ మనకు ఒకటి ఉంది. ఇది ఎప్పుడు కూడా లోపల ఉన్న ఇంప్యూరిటీస్ని అన్ని, టాక్సిక్ అంటే విషపూరిత పదార్థాలన్నీ అది క్లీన్ చేసి పంపించేస్తూ ఉంటుంది. అది లింఫాటిక్ సిస్టమ్ పని, అది ఆ లింఫ్ నోడ్స్ చేసే పని ఇది. అయితే ఈ కాలంలో, ఈ చలికాలంలో ముఖ్యంగా మనం ఇప్పుడు మార్గశిర ధనుర్మాసం అని చెప్పొచ్చు. ఈ కాలంలో చాలా చాలా ఆ సిస్టమ్ అంతా కూడా మన లోపల ఆ విషపూరిత పదార్థాలన్నీ కూడా పేరుకుపోయి, అంటే లోపల ఉండిపోతాయి. కాబట్టి ఆముదం చాలా సింపుల్గా క్లీన్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సూర్యశక్తి చాలా తక్కువ. ఈ మాసం అంతా కూడా మనకి చలికాలం చల్లగా ఉంటుంది. సూర్యుడు ఉంటాడు, లేడు అనేది కాదు, సూర్యుడు ఉంటాడు, కానీ సూర్యశక్తి చాలా తక్కువగా ఉంటుంది. మనకి ఉత్తరాయణం నుంచి దక్షిణాయనంలోకి సూర్యుడు రావాలి. మనకి మకర సంక్రాంతి రోజున మకర సంక్రమణం అంటాం. అంటే సూర్య దిశ మారుతుందన్నమాట. అప్పుడు నుంచి మనకి ఫుల్ యాక్టివ్గా ఉంటుంది సిస్టమ్. ఈ ఆముదం ఏం చేస్తుందంటే ఈ లింఫ్ నోడ్స్, లింఫాటిక్ సిస్టమ్ని క్లీన్ చేస్తుంది ఇది. దానికోసం ఏం చెప్తాము అని అంటే ఆముదాన్ని కొంచెము ఈ నెల ఏదైతే ఉందో ఈ చలికాలం అంతా, మనకి ఇప్పుడు కూడా చలికాలమే, మార్గశిరమ కూడా చలికాలమే ఉంటుంది. నెక్స్ట్ ధనుర్మాసం వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ డిసెంబర్ మిడిల్ నుంచి మళ్ళీ మొదలైపోతుంది. మళ్ళీ నెల పట్టడం అని అంటారు, మీకు తెలుసో తెలీదో, నెల అంటారు.
అవును,
ఆ నెల కాలం అంతా ఎవరు ఏమి చేయరు.
అప్పుడు స్పెషల్ ముగ్గులు స్టార్ట్ చేస్తారు.
చుక్క ముగ్గు అనేది పెట్టరు, చుక్క ముగ్గులు అనేవి ఉండవు, ఓన్లీ గీత ముగ్గులు మాత్రమే వేస్తారు. సో అంటే అది సూర్యుడు ప్రయాణించే టైం అంట. ఆయన పవర్ అంటే ఈ దక్షిణాయనంలోకి రావడానికి ప్రయాణం చేసే టైం అదంతా. సో మనకి గీత ముగ్గులు పెట్టి నెల పట్టాము అంటారు. నెల పట్టిన తర్వాత కూడా చాలామంది ఏమీ శుభకార్యాలు అలాంటివి కూడా చెయ్యరు.
చెయ్యరు.
మళ్ళీ సంక్రాంతి నెల అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి ఏదైనా శుభకార్యాలు మొదలవుతాయి జనరల్గా. సో మనకి ఏంటి అని అంటే ఇంతకు ముందైతే అలా అందరిళ్ళల్లో వాడేవాళ్ళు. ఇది ఇప్పుడు వంటలో వాడడం కానీ ఈ సీజన్ అంతా రోజు జస్ట్ ఒక చిన్న టీ స్పూను, ఒక 30 ml గోరువెచ్చని పాలు కానీ లేకపోతే గోరువెచ్చని నీళ్లు కానీ ఏదైనా పర్వాలేదు, వాళ్ళకి ఏదైనా ఓకే. చాలామంది అమ్మో మేము పాలు తాగమండి, మాకు పాలు పడవు అని అంటారు కదా. ఎప్పుడైతే ఇది దాంట్లో కలుపుతామో వాళ్ళకి ఏం అవ్వదు, ఎందుకంటే అది ఒక మెడిసిన్ లాగా తయారవుతుంది కాబట్టి భయపడాల్సిన విషయం ఏం లేదు, తాగొచ్చు. ఒక 30 ml గోరువెచ్చని పాలల్లో ఇది 1 టీ స్పూన్ కానీ 2 టీ స్పూన్లు కానీ కలుపుకొని రాత్రి పడుకునే ముందు తాగిస్తే మనకి ఈ లింఫాటిక్ సిస్టమ్ అనేది చాలా యాక్టివ్ అవుతుంది. లోపలున్న విషపూరిత పదార్థాలన్నీ కూడా అప్పుడు అది కొంచెం స్లో డౌన్లో ఉంటుంది కాబట్టి మనకి క్లీనింగ్ ప్రాసెస్ అనేది బాగా జరుగుతుంది, యాక్టివ్ ఉండదు కాబట్టి క్లెన్జింగ్కి బాగా ఉపయోగపడుతుంది.
బాడీ క్లెన్సింగ్కి ఈ మంత్ చాలా మంచిది. దానికి ఈ ఆముదం తీసుకోవాలి.
అంటే పర్టికులర్గా లింఫాటిక్ సిస్టమ్ గురించి చెప్తున్నా నేను. ఇప్పుడు అదే మీకు డైజెస్టివ్ సిస్టమ్ క్లెన్జింగ్ అనుకోండి, అంటే గట్ క్లెన్జింగ్ అనుకోండి, మనకి February, March, April is the best season. మనకు ఉగాది అది ఉంటుంది చూడండి, ఆ ఉగాది ముందు నుంచి నెల నుంచి అప్పుడు గట్ క్లెన్జింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి అప్పటికే వేడి అయిపోతుంది, వామ్గా ఉంటుంది, వేడిగా ఉంటుంది చెప్పాలి అంటే. అప్పుడు గట్ క్లెన్జింగ్ పెడతాం మనం, శంకు ప్రక్షాళన ఇవన్నీ ప్రోగ్రామ్ నడుస్తూ ఉంటుంది మన దగ్గర ఎవ్రీ వీకెండ్ క్లెన్జింగ్. ఇప్పుడు ఏంటంటే సింపుల్గా ఈ లింఫాటిక్ సిస్టమ్ పాత్ర అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈవెన్ ఆ సెల్ని క్లెన్స్ చేయడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది.
సెల్స్.
ఎందుకంటే క్యాన్సర్ అనేది మనకి లింఫాటిక్ సిస్టమ్ సరిగా పనిచేయకపోవడం వల్ల, అలాగే లోపల ఆ టాక్సిన్స్ అన్ని విషపూరిత పదార్థాలు ఉండిపోవడం వల్ల, బయటికి రాకపోవడం వల్ల మనకు ఒక క్యాన్సర్ సెల్ అనేది కూడా తయారవుతుంది. కాబట్టి అనారోగ్యాలకి మనకి ఇది ఒక మంచి సీజన్ అన్నమాట. అంటే తొందరగా బాడీ ఏదో సిక్ అవ్వడానికి ఈ రోజు కనుక మీరు ఒక్క టీ స్పూన్ కనుక తీసుకున్నట్టయితే రాత్రి పడుకునేటప్పుడు ఈ నెలంతా కూడా చక్కగా హ్యాపీగా మీరేం పెద్దగా ఏం చేయాల్సిన అవసరం లేదు. మీ లింఫాటిక్ సిస్టమ్ అంతా కూడా అన్నీ కూడా క్లీన్ అవి, ఆ డ్రైనేజ్ అంతా కూడా ఎక్కడ బ్లాకేజెస్ లేకుండా మీ సెల్స్ అన్నీ కూడా యాక్టివ్గా ఉంటాయి.
చక్కగా చెప్పారు మ్యామ్. మ్యామ్, ఇది చాలా ఔషధ గుణాలున్న ఆముదము. మీరు మొదటి నుంచి కూడా చెప్తారు, ఈ ఆముదంని ఒక 2 చుక్కలు బొడ్డులో వేసుకుంటే కనుక చాలా రకాల ఆరోగ్య లాభాలు చేకూరుతాయని. అసలు ఎందుకు అక్కడ బొడ్డులోనే ఈ ఆముదం అనేది మనం వేయాలి, ఏం జరుగుతుంది, సైంటిఫిక్ రీజన్ అంటే ఏముంది?
బొట్టులో ఇప్పుడు ఆముదానికి ఉన్న గుణం ఏంటి అని అంటే లోపలికి వెళ్ళిపోతుంది అది. మీరు ఇలా ఇక్కడ రాసినా కూడా ఈ లోపల స్కిన్ లోపల, మజిల్ లోపలికి, టిష్యూ లోపలికి, బోన్ లోపలికి వెళ్ళిపోతుంది. పెనిట్రేట్ అనమాట, అంత బాగా వెళ్తుంది. అదొక్క ఆముదమే వెళ్తుంది. ఇప్పుడు నువ్వుల నూనె వేసుకోవచ్చు, లేకపోతే కొబ్బరి నూనె వేసుకోవచ్చు, దానివల్ల కూడా కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. కానీ ఆముదం చేసినంతగా ఇది చేయదు. ఇది ఆముదం ఎందుకు బొడ్డులోనే వేసుకోవాలి అంటే మనం యోగాలో మేము చెప్తూ ఉంటాం, 72,000 అంటే 72,000 నాడులకి మనకి కనెక్షన్ ఇక్కడ నాభి చక్ర అంటామట. నాభి దగ్గర నుంచే మొదలవుతుంది మనకి. అన్ని వేల నాడులన్నీ కూడా దీనికి ఇక్కడ కనెక్ట్ అయ్యి ఉంటాయి. అందుకే ఇది సూర్యస్థానం అని చెప్తామట. నాభి స్థానం సూర్యస్థానం అని చెప్తాం. ఇంకా ఈ స్థానాన్ని ఎక్కడుంటాడు, ఈ స్థానం ఏంటి, ఎవరుంటారు అంటే ఈ స్థానంలో విష్ణు ఉంటాడు అని అంటారు. విష్ణువుకి అలంకరణ, ప్రసాదాలు చాలా చాలా ఇష్టం. అందుకే చూడండి విష్ణువుకి ఇప్పుడు వైష్ణవ సాంప్రదాయంలో పులిహోర, దద్దోజనం, కట్టె పొంగలి, చక్కెర పొంగలి మంచిగా అంటే అంత టేస్టీగా నెయ్యి, మనకి మంచి బెల్లం, మంచి సుగంధ ద్రవ్యాలు వేసి తయారు చేస్తాం. సో అందుకే విష్ణువు ఇక్కడ ఉంటాడు, ఆయనకి ప్రసాదం కావాలి తప్పనిసరిగా. మనం టైంకి ఆహారం అనేది తీసుకోవాలి, ఆ శక్తి ఉంటుంది. 72,000 నాడులు ఇక్కడే ఉన్నాయి. మీరు నాడీని యాక్టివేట్ చేయాలి అని అంటే మీ ఇక్కడ నుంచే యాక్టివేట్ అవుతాయి అన్నమాట. సో ఈ నాభిలో కనుక మనం ఆముదం వేసుకుని మంచిగా మసాజ్ చేస్తే మీ 72,000 నాడులు శుద్ధి జరిగి యాక్టివ్ అవుతాయి.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. ఆముదము చాలా రకాల ఆరోగ్య లాభాలు కలిగిస్తుంది. అయితే ఆముదం అంటే బయట దొరికే ఆముదం వాడి ఆరోగ్య లాభాలు కలగట్లేదు అంటే మనం దానికి ఏం చేయలేము. ఇక్కడ ఆముదము ఉంటుంది, ఇది వంట ఆముదము, ఇది దగ్గరుండి మీరు వండించిన ఆముదము. డిపెండ్స్ ఆన్ their condition కూడా మీరు ఒక్కొక్కసారి దీంట్లో రకరకాల హెర్బ్స్ అనేవి యాడ్ చేసి మీరు ఇస్తూ ఉంటారు. అందరూ దీన్ని వాడుకోవాలని కోరుకుందాం మ్యామ్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్. ఈ ధనుర్మాసం ప్రత్యేకంగా దాని విశిష్టత ఏంటో చెప్పారు, ఎలా డ్రైన్ చేసుకోవచ్చు, మలినాలు ఎలా పోగొట్టుకోవచ్చు మన శరీరంలో ఉన్నవి లింఫ్ నోట్స్ ద్వారా అని ఫాలో అవ్వాలని కోరుకుందాం. ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉంటే కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.